హాయ్ అండి, welcome back to our channel Shaik health informations. మీకు 9th month జరుగుతుందా? ఈ 9th మంత్లో మీరు ఎప్పుడైనా డెలివరీ అనేది జరగచ్చు. అసలు 9th మంత్లో మనం డెలివరీ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీంతోపాటు మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మనకి ముందుగానే పెయిన్స్ అనేవి రావడం, దీంతో పాటు నార్మల్ పెయిన్స్ ఏవి, లేకపోతే మనకి ఇర్రెగ్యులర్ పెయిన్స్ అనేవి, ఫాల్స్ పెయిన్స్ అనేవి ఏవి తెలియక ఇబ్బంది పడుతున్నారా, ఎలాంటి టైంలో మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, అండ్ బేబీకి ఎలాంటి మార్పులు వస్తాయి, మదర్ అనేది ఎలాంటి కేర్ తీసుకోవాలో ఇప్పుడు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, లేకపోతే మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మన డెలివరీ డేట్ కంటే ముందే డెలివరీ అనేది జరుగుతుంది. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. ఈ 9th month అంటేనే మనకి ఎప్పుడైనా డెలివరీ కావచ్చు కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనకి ఎలాంటి మార్పులు జరుగుతాయో తెలుసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. దీంతోపాటు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి చేరుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము 9th మంత్లో బేబీకి లోపల ఎలాంటి చేంజ్ అనేది వస్తుంది. ఈ 9th month అంటేనే బేబీ పూర్తిగా తయారైపోయి ఉంటుంది కదా. దీంతో పాటు ఇంకో 40% బ్రెయిన్ అనేది ఈ 9th మంత్లోనే మనకి తయారవుతుందండి. ఈ 9th మంత్లో మనము స్ట్రెస్ అండ్ ఫియర్ అనేది మదర్కు ఉంటే ఆ స్ట్రెస్ ఫియర్ అనేది మనకి ఎఫెక్ట్ అనేది బేబీ బ్రెయిన్కి పడుతుంది కాబట్టి బేబీ బ్రెయిన్ అనేది ఈ మంత్లో డెవలప్ అవుతూ ఉంటుంది ఇంకో 40%. అలాంటి టైంలో మనం ఇలా స్ట్రెస్ అయినా ఫియర్ అయినా పెట్టుకోవడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది బేబీ బ్రెయిన్కి పడుతుంది కాబట్టి ఈ మంత్లో మీరు స్ట్రెస్ అండ్ ఫియర్ని అస్సలు అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే మనం ఎలాంటి స్ట్రెస్ అండ్ ఫియర్ తీసుకున్నా కూడా అది బేబీ బ్రెయిన్ మీదే పడుతుంది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మీరు పీస్గా అండ్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. నెక్స్ట్, చాలామంది 9th month రాగానే మేడం మాకి మూమెంట్స్ అనేవి తక్కువ అయిపోతున్నాయని చెప్పి చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తుంటారు కదా. అసలు ఈ మూమెంట్స్ అనేవి తగ్గిపోవడం అనేది మన ఊహ అంతేనండి. ఈ మూమెంట్స్ అనేవి తగ్గిపోవు.
అవి మనం తగ్గిపోయినట్లు ఫీల్ అవుతాం అంతే. మూమెంట్స్ అనేవి తగ్గిపోయినట్లు ఎందుకు అనిపిస్తుందంటే లోపల బేబీకి స్పేస్ అనేది తక్కువ అయిపోతుంది కాబట్టి. ఎందుకు తక్కువ అవుతుందంటే బేబీ అనేది సైజ్ పెరిగినప్పుడు లోపల ప్లేస్ అనేది తగ్గిపోవడం వల్ల బేబీ కిక్స్ అనేవి ఇవ్వకుండా రోలింగ్ అవుతూ ఉంటుంది. అంటే బేబీ అనేది కడుపులో తిరుగుతూ ఉంటుంది, ఎందుకంటే స్పేస్ తక్కువ ఉంది, దానివల్ల బేబీ తిరుగుతూ ఉంటుంది. దానివల్ల మీకు మూమెంట్స్ అనేవి తగ్గినట్లు అనిపిస్తాయి, కానీ తగ్గవండి మూమెంట్స్. బేబీకి స్పేస్ తగ్గడం వల్ల మీకు అలా అనిపిస్తుంది అంతే. నెక్స్ట్ మనకి నార్మల్గా మన బాడీలో ఎలాంటి చేంజెస్ వచ్చినా మనకి పెయిన్ అనేది ఉంటుంది కదా, కానీ మనకి పెయిన్ లేకుండా మన బాడీలో చేంజెస్ అయ్యే ఒక పార్ట్ ఉందండి, అదే సర్విక్స్. సర్విక్స్ అనేది ఈ మంత్లో చాలా చేంజెస్ అనేవి మనకి పెయిన్ లేకుండానే లోపల జరుగుతూ ఉంటుంది. మనకి చేంజెస్ జరిగినట్లు కూడా అనిపించదు. అవే ఏంటంటే సర్విక్స్ అనేది ఓపెన్గా అయి ఉంటుంది అండ్ థిన్ అయి ఉంటుంది అండ్ దాంతోపాటు సాఫ్ట్ కూడా అయి ఉంటుంది. ఎందుకంటే డెలివరీకి సర్విక్స్ కూడా రెడీ అయి ఉంటుంది కాబట్టి. ఇలా అయినప్పుడు మనకి 9th మంత్లో చాలామందికి white discharge and back pain అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే సర్విక్స్లో ఈ చేంజెస్ జరగడం వల్ల మనకు అలా అనిపిస్తుంది. దీనికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ చాలామందికి దాంతోపాటు ఫస్ట్ సారి మదర్ అయిన వాళ్ళకు కూడా ఇవి తెలియవండి. అవే ఫాల్స్ పెయిన్స్ ఏంటి, రియల్ పెయిన్స్ ఏంటి, నిజమైన నొప్పులు ఏంటి, మనకి ఫాల్స్ పెయిన్స్ అనేవి ఏంటి, ఇవి తెలియక చాలామంది మనకి నొప్పి వచ్చిన ప్రతిసారి డాక్టర్ దగ్గరికి తిరుగుతూనే ఉంటారండి. First of all false pains అంటే ఏంటంటే మనకి ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అంటే కొంచెం సేపు ఆగి మళ్ళీ చాలా గ్యాప్ తీసుకొని మళ్ళీ రావడం. ఇలా మనకి నొప్పి వచ్చినప్పుడు చాలామంది ఇంట్లో పెద్దవాళ్ళు వేడి నీళ్ళైనా కషాయమైనా ఇట్లా ఇస్తుంటారు కదా, ఇవి తాగడం అండ్ కొంచెం వాకింగ్ చేయడం వల్ల ఈ ఫాల్స్ పెయిన్స్ అనేవి తగ్గిపోతాయి. కానీ రియల్ పెయిన్స్ ఎలా ఉంటాయంటే రెగ్యులర్గా టైం గ్యాప్ తీసుకొని, అంటే ఇప్పుడు వస్తే మళ్ళీ ఒక 5 మినిట్స్కి మళ్ళీ ఎక్కువ, మళ్ళీ ఎక్కువ, ఇలా ఇర్రెగ్యులర్గా రెగ్యులర్గా గ్యాప్ లేకుండా వస్తూనే ఉంటాయి. దీంతో పాటు మనకి నొప్పులు అనేవి పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గిపోవడం అనేది జరగదు. మనం వేడి నీళ్ళు తీసుకున్నా, ఎలాంటి కషాయాలు తీసుకున్నా పెయిన్స్ అనేవి తగ్గవు, రియల్ పెయిన్స్లో ఎక్కుతూనే ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. చిన్న చిన్న పెయిన్స్కి మీరు భయపడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పెయిన్స్గా అనిపిస్తే 5 మినిట్స్ కూర్చోండి, రిలాక్స్గా వాటర్ తాగండి, కొంచెం సేపు వాకింగ్ తిరగండి. తగ్గిపోతే అవి ఫాల్స్ పెయిన్స్, తగ్గకుండా ఇంకా పెయిన్స్ అనేవి ఎక్కువ, ఇప్పుడు కొంచెం వస్తే మళ్ళీ కొంచెం సేపుకి ఆ పెయిన్ అనేది ఇంకా ఎక్కువ అవ్వడం, ఇలా ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే వాటర్ బ్రేక్ అవ్వడం. మనకి నొప్పులు వచ్చినప్పుడు వాటర్ బ్రేక్ అయితేనే మనం నార్మల్ డెలివరీ అవుతాము, లేకపోతే వాటర్ బ్రేక్ అయితేనే మనకి నొప్పులు అనేవి నిజమని చాలామంది భయపడుతూ ఉంటారండి. కానీ అది మీ అపోహయే అండి. ఎందుకంటే మనకి వాటర్ అనేది బ్రేక్ అనేది అవ్వకపోయినా, మనకి పెయిన్స్ వచ్చినా, బ్లీడింగ్ అయినా, ఇలాంటి టైంలో మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడే వాటర్ డాక్టర్ అనేది వాటర్ బ్రేక్ చేస్తారు. కాబట్టి ఇలా వాటర్ బ్రేక్ అయితేనే మనం డెలివరీ అవుతాం అనేది మీరు ఊహించుకోకండి, అది నిజం కాదు. మనకి డాక్టర్సే వాటర్ బ్రేక్ కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు. కాబట్టి దాని గురించి భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. నెక్స్ట్ ఏంటంటే ఈ 9th మంత్లో చాలామందికి డైజెషన్ ప్రాబ్లం అనేది ఇంకా ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే బేబీ అనేది పెరగడం వల్ల మనకి డైజెషన్ హార్మోన్స్ అనేవి తగ్గిపోతాయి. కాబట్టి మనకి ఈ టైంలో డైజెషన్ అనేది చాలా తగ్గిపోతుందండి. ఎందుకంటే మనం ఏం తిన్నా కూడా మనకి అది ఇక్కడే ఉన్నట్లు అనిపించడం, ఛాతీ పైనే, లేకపోతే వామిటింగ్ వచ్చేలా అనిపించడము, లేకపోతే గుచ్చినట్లు అనిపించడము, గ్యాస్ రావడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది మన బేబీ ప్రెజర్ వల్లే అలా జరుగుతుందండి. దీనికైతే భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ చాలామంది ఈ మధ్య బ్యాగ్స్ అనేవి ప్యాక్ చేసుకుంటున్నారు. ముందు ఇలా ఉండేది కాదండి. ఎందుకంటే పెయిన్స్ ఎప్పుడు వచ్చాయో అప్పుడే మన పెద్దవాళ్ళు అనేది బ్యాగ్స్ అనేవి సర్దుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇది చాలామంది పాటిస్తున్నారు. మనకి డెలివరీ డేట్ ఓ 10 డేస్ ముందున్నా, ఓ 10 డేస్ 15 డేస్ ముందే మనము డెలివరీ బ్యాగ్స్ అనేవి సర్దుకుంటున్నారు కదా. అసలు డెలివరీ బ్యాగ్స్లో ఏముండాలంటే ID proofs, scans, reports, mother clothes, baby clothes, adult diapers, దీంతోపాటు వేస్ట్ క్లాత్స్ అనేవి కొన్ని పెట్టుకోండి. ఎందుకంటే బేబీని క్లీన్ చేసేటప్పుడు కొన్ని హాస్పిటల్లో అడుగుతారు, కొన్ని హాస్పిటల్లో అయితే అడగరు.
నెక్స్ట్ దీంతో పాటు మీరు కొన్ని ప్యాక్ చేసుకోకండి. అవేంటంటే ఫియర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంటల్గా మీరు ఫియర్ అనేది వదిలేయండి. ఇలా ఫియర్ని అండ్ స్ట్రెస్ని మీరు పెట్టుకోవడం వల్ల మీరు బేబీ పైన ఇంకా బరువు అనేది వేస్తున్నారని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు పడే నొప్పులు అనేది ఓన్లీ ఇప్పుడు వరకే, అది టెంపర్వరీ నొప్పులు అంతే. మీరు ఇప్పుడు ఎంత నొప్పులు పడతారో దాంతోపాటు మనకి బేబీ వచ్చేసాక మనకి లైఫ్ టైం హ్యాపీనెస్ అన్ని ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీ నొప్పులు టెంపర్వరీ మాత్రమే. దానికి మీరు స్ట్రెస్ తీసుకొని భయపడిపోయి నాకు కాదు, నా వల్ల కాదని ఫస్ట్ అనుకోవడం మీరు మెంటల్గా మానేయండి. మీరెంత ధైర్యం ఉండి లేదు నేను చెయ్యగలను, ఇప్పుడే కదా, ఓ 5 minutes or 10 minutes 15 minutes అంతే కదా, లైఫ్ టైం హ్యాపీనెస్ మన చేతుల్లో వస్తుంది కదా అని మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇలాంటి టైంలో మీ పక్కనుండే వాళ్ళ మాటలు వినకండి. ఎందుకంటే కొంతమంది భయపడిపోయి, మన పెద్దవాళ్ళలో ఎవరున్నా కూడా కొంతమంది భయపడిపోయి అయ్యో చేసేద్దాం, సిజరిన్ చేపించేద్దాం, అది చేపించేద్దాం అని చెప్పి భయపెట్టిస్తూ ఉంటారు. ఇలాంటప్పుడు ఎలాంటి నెగిటివ్ మాటలు వినకుండా మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి. ఓకే, నా వల్ల అవుతుంది, నేను చెయ్యగలను అని అనుకోండి. ఖచ్చితంగా మీరు నార్మల్ డెలివరీ అయితే అవుతారు. నెక్స్ట్ చాలామంది నార్మల్ డెలివరీ అయ్యేకి బేబీ అనేది ఏ పొజిషన్లో ఉండాలి అని అడుగుతున్నారండి. ఫస్ట్ బేబీ అనేది పెల్విక్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇలా ఫిక్స్ అయిపోవడం వల్ల మనకి నార్మల్ డెలివరీ అయ్యేకి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కొంతమందికి బ్రీచ్కి ఉంటుందండి బేబీ, అంటే తల అనేది పైకి ఉండి కాళ్ళు అనేది కిందకు ఉంటుంది. దీనివల్ల కొంతమందికి సి సెక్షన్ అయితే జరుగుతుంది. కానీ మనకి డెలివరీ డేట్ ఇంకా లాంగ్గా ఉంటే ఈ టైంలో బేబీ పొజిషన్ కూడా మారొచ్చు. కాబట్టి మనము ఎలాంటి భయం లేకుండా మనకు సిజరిన్ అవుతుందేమో అవుతుందేమో అని ఆలోచించొద్దండి. ఎందుకంటే బేబీ పొజిషన్ అనేది లాస్ట్ మనకి ఇచ్చిన డేట్ వరకు ఉంటుంది కాబట్టి బేబీ పొజిషన్ కూడా ఎప్పుడైనా మారొచ్చు. ఎందుకంటే బేబీ అనేది లోపల తిరుగుతూ ఉంటుంది కాబట్టి పొజిషన్ అనేది ఎప్పుడైనా మారొచ్చు. మీరు నార్మల్ డెలివరీకైనా సిజరిన్కైనా ఫస్ట్ ప్రిపేర్ అయి ఉండండి, మెంటల్గా అయినా ఫిజికల్గా అయినా. నాకేం కాదు, నేను నార్మల్ డెలివరీకైనా ఓకే, సిజరిన్కైనా ఓకే, ఇలా ఫిక్స్ అయిపోండి. మీరు ఇంకా భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు హ్యాపీగా నార్మల్కైనా సిద్ధమైపోయి ఉంటారు కాబట్టి, సిజరిన్కైనా సిద్ధమైపోయి ఉంటారు కాబట్టి నెక్స్ట్ మీ బేబీని చూడడం ఒకటే మిగిలి ఉంటుందండి. మీరు ఊరికే స్ట్రెస్ తీసుకోవడం వల్ల, భయపడడం వల్ల చాలామంది పక్కన ఎవరైనా హాస్పిటల్లో మనం పెయిన్స్ వచ్చినప్పుడు పోతాం కదా, అప్పుడు పక్కన వాళ్ళు ఎవరైనా అరుస్తున్నప్పుడు లేకపోతే వాళ్ళు ఏడుస్తున్నప్పుడు మీరు పక్కన ఉండకండి. ఎందుకంటే చాలామందికి ఒకరి గురించి మనం చూస్తే అమ్మో నాకే అదే జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటారు కదా. మీ వాళ్ళకున్నట్లు మీకే అవుతుందని, మీకున్నట్లు వాళ్ళకే అవుతుందని అనుకోకండి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఉండొచ్చు, కానీ మీకే తక్కువ పెయిన్స్ ఉండొచ్చు, తొందరగా బేబీ వచ్చేయచ్చు. అందరూ ఒకేలా, అలాగే అందరికీ ఒకేలా ఉండాలంటే కుదరదు. కాబట్టి ఎవరి బాడీని బట్టి వాళ్ళకి నార్మల్ are సిజరిన్ అవుతూ ఉంటుంది. మీరు రెండిటికి సిద్ధమై ఉండండి. అండ్ మెంటల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్, ఫిజికల్గా ఖచ్చితంగా పాజిటివ్ మైండ్తోనే అండ్ పాజిటివ్ థాట్స్తోనే, నాకేం కాదు నేను చేయగలను అనే థాట్తోనే ఉండిపోండి. మీరు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతారు. లేదు ఛాన్సెస్ లేని వాళ్ళైతే ఖచ్చితంగా సిజరిన్ అయ్యి మంచిగా బేబీ మీరు మంచిగా ఉంటారు. కానీ నార్మల్ డెలివరీ అవ్వాలనే అందరూ మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే అండ్ యూస్ఫుల్ అనిపిస్తే ఇది మీ ఫ్యామిలీలో ఎవరికి అవసరం అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం వల్ల నేను ఇలాంటి ఇంకొన్ని హెల్తీ వీడియోస్ అనేవి చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.